హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే Anathapadmanabha swamy vratham అయితే చేస్తున్నానండి. ఈ వ్రతానికి సంబంధించిన విషయాలన్నీ మనం ఈ వీడియోలో షేర్ చేసుకుందాము. అనంతపద్మనాభ స్వామి వచ్చేసి అన్ని పండగలాగానే ఈ వ్రతం చేసుకోవచ్చండి. ఈ వ్రతం 14 ఇయర్స్ చేయాలి. 14 అనే సంఖ్యతోటి ముడిపడి ఉంటుంది. ఈ వ్రతానికి 2 కలశాలు, ఎర్రటి దారము, ఆదిశేషుణ్ణి రెడీ చేసుకోవాలి దర్పలతోటి. ఇక్కడైతే ఫస్ట్ నేను కలశం కోసము ఒకటి యమునా కలశము, ఒకటి నార్మల్గా పూజ కోసం కలశం పెట్టుకుంటాం కదా, అట్లా 2 కలశాలు రెడీ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని. మామూలుగా ఈ వ్రతం వచ్చేసి అన్ని పూజలు లాగానే అండి, సంవత్సరానికి ఒక రోజు చేసుకుంటే సరిపోతుంది. మన వినాయక చవితి అయిపోయిన తర్వాత 11వ రోజు వస్తుంది, అంటే భాద్రపద శుక్ల చతుర్దశి నాడు ఈ వ్రతం అయితే చేసుకోవాలి. మధ్యాహ్నం టైంలో చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ వ్రతానికి రెడ్ కలర్ కూడా ముడిపడి ఉంటుంది. రెడ్ కలర్ చీర కట్టుకొని రెడ్ కలర్ పూలను యూజ్ చేస్తూ చేసుకోవచ్చు. 14 రకాల పువ్వులతో చేసుకోవచ్చు, లేదంటే ఒకటే రెడ్ కలర్ తోటి 14 పువ్వులు పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. ఏ పూజకైనా సరే ఇన్ని వస్తువులు కావాలి, ఇదే కావాలని లేదండి. ఒక్క పువ్వుతోనైనా సరే మనస్ఫూర్తిగా నీ పూజ నీకు తృప్తిని అనిపిస్తే సరిపోతుంది. ఇక్కడ నేనైతే కలశం అయితే రెడీ చేసుకుంటున్నాను, కొబ్బరికాయ పెట్టి. ఇంకో చిన్న చెంబేమో యమునా కలశం అండి. ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి వాటర్ వచ్చినా కానీ వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి మనం యమునా నదికి, నర్మదా నదికి, అన్ని నదులకు కలిపి ఇక్కడ పూజ చేస్తాము. Anathapadmanabha swamy vratham చేస్తే మనకి ఎలాంటి కర్మలు ఉన్నా కానీ తొలగిపోతుంది. అంటే ఈ వ్రతం చేస్తూ ప్రతి సంవత్సరానికి ఎదుగుదలనే చూస్తాం కానీ మనకి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఎలాంటి కష్టం వచ్చినా కానీ చిన్న గుండు పిన్నుతో తీసేస్తాడు స్వామి. అనంతపద్మ స్వామి వచ్చేసి మనకి విష్ణుమూర్తి అండి.
ఆదిశేషునిపై పడుకుంటాడు కదా, అదే ఆకారాన్ని భావన చేసుకుంటూ ఈ వ్రతం చేసుకోవచ్చు. ఫోటో వచ్చేసి మనకి సత్యనారాయణ స్వామి వ్రతం ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి వ్రతం వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లా ఆదిశేషుని ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నేను చేయబట్టి ఇది 4th year అండి. నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది. మీలో ఎవరైనా ఈ వీడియో చూసి ఒక్కరు చేసుకున్నా సరిపోతుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఎందుకంటే 14 ఇయర్స్ నేను గుర్తుపెట్టుకోవాలి, ఏ ఏ సంవత్సరం స్టార్ట్ చేసినా అని ఇయర్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. మనం ఆదిశేషుని రెడీ చేసుకున్న ఎర్రటి దారాలను రెడీ చేసుకుంటాం కదా 14 ముడులతోటి, అవి కూడా భద్రంగా 14 ఇయర్స్ దాచిపెట్టుకోవాలి. దాచిపెట్టుకొని లాస్ట్కి ఉద్యాపన సంవత్సరానికి మళ్ళీ అవన్నీ మనం నిమజ్జనం చేయాలి. ఇదంతా వేరే ప్రాసెస్ 14 ఇయర్స్ తర్వాత. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. కలశాలు దర్పంతో ఆదిశేషుణ్ణి, నెక్స్ట్ ఎర్రటి దారము. అన్ని పూజల కంటే ఇది ఇంకా మెల్లగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది మధ్యాహ్నం టైంలో చేసుకోవచ్చు కాబట్టి మంచిగా వంట చేసి పిల్లలకి ఎలాంటి హడావులు లేకుండా స్కూల్కి పంపించుకొని నిమ్మలంగా కూర్చొని కూడా ఈ వ్రతం స్టార్ట్ చేయొచ్చు. 12కి స్టార్ట్ చేసినా కానీ మనకి 40 మినిట్స్లో వ్రతం అయితే కంప్లీట్ అవుతుంది. నేను పూజ గదిలో పూజ దాని మీదనే పీట పక్కనే ఇట్లా అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని స్వామివారిని కూర్చోబెట్టి కలశం ఇట్లా పెట్టుకొని ఇప్పుడైతే ఆదిశేషుని అయితే రెడీ చేసుకుంటున్నానండి. మనకి దర్పాలు ఉంటాయి కదా, అక్కడ మనకి 7 కానీ 5 కానీ 11 కానీ 9 కానీ ఇట్లా తీసుకొని ఆదిశేషుని ఆకారం వస్తట్టు చేసుకోవచ్చు. లేదంటే క్లాత్ మీద ఆదిశేషుని గంధంతో ఆదిశేషుడు ఉండేటట్టు డ్రా చేసుకున్నా సరిపోతుంది. అదైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లనైనా పెట్టుకోవచ్చు. నేను 4 ఇయర్స్గా ఇట్లనే అలవాటు కాబట్టి నేను సర్పం దర్పలతోటే చేస్తాను. 1-2 సార్లు ట్రై చేస్తే వస్తుందండి మంచిగా. 7 దర్పలు తీసుకొని 8వ దర్ప చుట్టూ మనకి అల్లుకుంటూ పోయి కింద ఒక సర్కిల్ లాగా చేసి మళ్ళీ దాన్ని అల్లితే మంచిగా నిలబడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ దర్పలు 14 ఇయర్స్ దాచిపెట్టాలండి మనము. దర్పలు కానీ మనకి దారం ఉంటుంది కదా, రెడ్ కలర్ దారం, ఇవన్నీ భద్రంగా దాచిపెట్టుకోవాలి. ఇంక ఇక్కడ ఆదిశేషుని రెడీ చేసుకున్న తర్వాత ఆదిశేషుని దగ్గర మనకి చిన్నది మూర్తి, సత్యనారాయణ స్వామి మూర్తి కానీ విష్ణుమూర్తి కానీ ఎవరున్నా ఆ మూర్తిని పెట్టుకొని మనకి ఆవాహన చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయొచ్చు. అభిషేకం కూడా స్టార్ట్ చేసుకోవచ్చు పంచామృతంతో. ఇక్కడ నేను ఉన్న దాంట్లోనే చేయడానికి ట్రై చేస్తానండి. ఎన్ని పువ్వులున్నా ఒక్క పువ్వు ఉన్నా అక్షింతలున్నా సరిపోతుంది నాకు నా పూజకి. ఎందుకంటే నేను పూజ చేయాలన్న భావన నాకు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది లేదు అది లేదు అని అయితే స్కిప్ చేయను. ఎప్పుడైనా ఉన్న దాంట్లోనే చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ రెడ్ కలర్ ఫ్లవర్స్ నేను ముందు రోజే తెచ్చిపెట్టుకున్నాను. 14 ఫ్లవర్స్ ఉన్నా సరిపోతుంది మనకి. అంగ పూజ చేసేటప్పుడు కానీ అష్టోత్తరం చదివేటప్పుడు కానీ ఆ పూలు వేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఏమి లేకుంటే ఒక రెడ్ కలర్ ఫ్లవర్ పెట్టైనా సరే అక్షింతలతోటి పూజ చేసుకోవచ్చు. ఇంకా ఆదిశేషుడు అయితే ఇక్కడ రెడీ అయిపోయిండు మంచిగా. ఇంకా స్వామివారికి అన్ని పువ్వులతోటి అలంకరించుకున్న తర్వాతకి లేవకుండా అన్నీ దగ్గర పెట్టుకొని కూర్చోండి. ఈ వ్రతానికే కాదు, ఏ పూజకైనా నిత్య పూజకైనా సరే ఒకసారి కూర్చున్నామంటే లేవకుండా చూసుకోండి. ఇంకా నా దగ్గర రెగ్యులర్గా నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా కాబట్టి స్వామివారి మూర్తి ఉంది, ఆ మూర్తికే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. పంచామృతం నా దగ్గర లేదు కాబట్టి పాలతోటే అభిషేకం చేసుకొని ఫస్ట్ వినాయకుడు పూజ చేసిన తర్వాత వినాయకుడికి పాలు కానీ బెల్లం ముక్క కానీ ప్రసాదంగా పెట్టిన తర్వాత మెయిన్ ఈ వ్రతానికి గోధుమ పిండితో ప్రసాదం చేయాలండి. గోధుమ పిండి హల్వా కానీ గోధుమ పిండి అప్పాలు కానీ ఏదైనా గోధుమ పిండితో రెడీ చేసుకొని స్వామివారికి అయితే 14 అప్పాలు రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా గోధుమ పిండి అప్పాలు చేస్తాను. ఇంకా ఇది ఈ వ్రతానికి సంబంధించింది. ఎర్రటి దారము లాస్ట్కి పూజ అయిపోయే ముందు 14 ముడులకి 14 శ్లోకాలతోటి పూజ ఉంటుంది. అది చేసుకొని మనం చేతికి కట్టుకోవచ్చు. ఎప్పటికి 1 ఇయర్ వరకైనా ఉంచుకోవచ్చు. లేదంటే మధ్యలో మీకు పీరియడ్స్ వస్తాయి అట్లా ఇట్లా అని ఏమైనా డౌట్స్ ఉంటే అవి తీసి దాచిపెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా తీసి దాచిపెడతాను, కానీ ఈసారి ఉన్న రోజులు ఉంచుకుందాం అనేసి దారం అయితే అట్లనే పెట్టుకున్నాను. ఇంకా స్వామివారి పూజ ప్రసాదం అన్నీ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి అయిపోయిందండి ఈ వ్రతం అయితే. ఇది నేనైతే 4 ఇయర్స్గా సంతోషంగా హ్యాపీగా చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు. అన్ని పండగల్లాగానే సంవత్సరానికి ఒక్కసారి చేసుకోండి. ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.